Hello guys, welcome to Ashu. ఇవాళ మనం చాలా మంది మహిళలు ఎదుర్కొనే ఓ ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. పెళ్లి తర్వాత ఆధార్ కార్డులో పేరు మార్చుకోవడం ఎలా, అది తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రక్రియ ఎలా చేసుకోవాలో పూర్తిగా వివరిస్తాను. మిస్ కాకుండా చివరి వరకు వీడియో చూడండి. ముందుగా పేరు మార్పు కోసం అవసరమయ్యే డాక్యుమెంట్స్: పాత ఆధార్ కార్డ్ జిరాక్స్, కొత్త పేరు ఉన్న ఎలాంటి గుర్తింపు పత్రం అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా పాస్పోర్ట్, హస్బెండ్ పేరు ఉండే ఏదైనా ప్రూఫ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. పేరు మార్పుకు valid proofs: voter ID, ration card, driving licence, bank passbook, PAN card, marriage certificate. Aadhaar update ఎలా చేయాలి? పేరు మార్చడానికి రెండు మార్గాలు ఉన్నాయి: ఆన్లైన్ అప్డేట్ లేదా ఆఫ్లైన్ అప్డేట్. ఆన్లైన్ మార్గం: UIDAI అధికారిక వెబ్సైట్ కి వెళ్లి my Aadhaar selection లోకి వెళ్లి అప్డేట్ ఆధార్ ఆన్లైన్ ఎంపికను క్లిక్ చేయాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేసి OTP ద్వారా లాగిన్ అవ్వండి. నేమ్ అప్డేట్ ఎంపికను ఎంచుకొని కొత్త పేరు మరియు అవసరమయ్యే డాక్యుమెంట్స్ ని అప్లోడ్ చేయండి. ఫీజు 50 రూపాయలు పేమెంట్ చేసి అప్లై చేయండి. ఈ ప్రాసెస్ టైం 5 నుండి 7 రోజుల మధ్య జరుగుతుంది. మీరు స్టేటస్ ని ట్రాక్ చేసుకోవచ్చు. ఇలా చేసి మీ పెళ్లి తర్వాత ఆధార్ కార్డులో మీ పేరు సులభంగా మార్చుకోవచ్చు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఆస్క్ ఆషు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you guys, bye.